ఈరోజు చెప్పబోతున్నటువంటి వాక్యం, భార్యాభర్తలు అనేవాళ్ళు ఎట్లా ఉండాలి, భార్యాభర్తలు దేవుని సన్నిధిలో స్థిరంగా ఎట్లా ఉండాలి. అన్నిటినీ మించి ముఖ్యమైన విషయం ఏంటంటే, పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నేళ్లకి బోరు కొట్టేయడానికి కారణం ఏంటి? పెళ్లి చేసుకున్న కొన్నేళ్లకి బోరు కొట్టేస్తుంది లైఫ్, ఏం బాలేదు, లేకపోతే ఈయనున్నాడు చూసావు అసలు ఎలా అంటోడంటే, అబ్బా నువ్వు నిన్ను చేసుకున్నాను చూసావా నా కర్మలే అనే స్టేట్మెంట్స్ చాలాసార్లు వినిపిస్తూ ఉంటాయి. భార్యాభర్తలు మధ్య పెళ్లి చేసుకునే వరకు చాలా హుషారుగా ఉంటుంది, ఎప్పుడు పెళ్ళా ఎప్పుడు పెళ్ళా అని. తెలుగులో ఒక సామె ఉంది, ఎవరికైనా తెలుసో తెలీదో, అయ్యిందమ్మా పెళ్ళి అణిగిందమ్మా రంది అని. చాలాసార్లు అబ్బా పెళ్లి చేసుకుందాం పెళ్లి చేద్దాం, అబ్బో పెళ్ళి అంటే ఇంతేనా, ఓస్ నేను ఏదో అనుకున్నానే, పెళ్ళి అయిన తర్వాత ఇక అసలు కదా మొదలవుద్ది. పెళ్లి చేసుకున్న ఆ రోజు వరకు కొత్త బట్టలు వేసుకొని ఇక్కడ దేవదూతల్లాగా దేవకన్యలాగా మెరిసిపోయి మురిసిపోయి దిగిన తర్వాత అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది. అసలు స్టోరీలో నెక్స్ట్ కథ వేరేగా ఉంటుంది. పెళ్ళి తర్వాత కొన్నేళ్ల తర్వాత లైఫ్ మొనాటమస్గా తయారవుతుంది. చాలాసార్లు ఓకే ఇదే మనిషి కదా, ఇదే వ్యక్తి కదా, ఇదే చూస్తున్న మనిషి కదా అని కొన్నిసార్లు చులకన భావం, కొన్నిసార్లు ఒకలాంటి అంటే కోపమో బాధో విరక్తో ఇట్లాంటివి రకరకాల ఫీలింగ్స్ కలగాపులగం అయిపోయినటువంటి రోజుల్లో చాలామంది జంటలు కనిపిస్తూ ఉంటారు. ఇది పెళ్ళిళ్ళ సీజన్, మే మంత్లో బోలెడు పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, అనేక మంది పెళ్ళిళ్ళ కోసం వెళ్ళి చర్చిలు ఖాళీలు అయిపోతూ ఉంటాయి. అయినప్పటికీ మన చర్చుకున్నటువంటి విశిష్టత ఏంటంటే మన అందరూ కూడా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్గా దేవుని సన్నిధిలోకి వస్తారు. ఆమెన్, హల్లెలూయా. సో ఫ్యామిలీస్ ఫ్యామిలీస్గా వస్తారు, అందరూ కూడా చక్కగా కట్టబడినటువంటి జంటలు ఉన్నారు. అయితే ఈ జంటల మధ్య ఎప్పుడూ కూడా ఈ అనురాగం పోకూడదు. ఎప్పుడు కూడా మన జీవితంలో చివరి క్షణం వరకు ఆ ప్రేమ ఆకర్షణ లైఫ్లోంచి తొలగిపోకూడదు. సో కొన్నిసార్లు ఇది బాగానే ఉంది అనిపిస్తుంది, కొన్నిసార్లు విసుగ్గా ఉంటుంది. వీటన్నిటిలో మనం ఈ రోజున కొన్ని విషయాలు చూస్తూ ఉంటామండి. బైబిల్లో చాలాసార్లు వస్తుంది హాఫ్ ఆఫ్ the life అంటే ఒక పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు, భార్యలో పాతకాలం అందం కనిపించదు. కనిపించపోయిన తర్వాత పక్కింటి ఆవిడ చాలా అందంగా కనిపిస్తుంది. అనిపించి అసలు ఈమె ఏమన్నా బాగుందా, అంతకుముందు I love you, లేకపోతే నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఈ డైలాగులన్నీ వస్తాయి. అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టగానే పాపం అది వరకటి లక్షణం కనపడదు. కనీసం జెంట్స్కి నేను అదే అనుకుంటున్నా, ఒక్కళ్ళన్నా కనే ఛాన్స్ ఇస్తే బాగుండే. దేవుడు దేవుడు పెట్టాడు, మనం భరిస్తున్నాం. అది it's a great honour. పిల్లలకి జన్మనివ్వటం అనేది ఒక గొప్ప మహా గొప్ప కార్యం. ఎందుకంటే దేవుడు సృష్టిస్తాడు, మనము సృష్టిని ఇస్తున్నాం. మనం కూడా సృష్టి సృష్టిలో ఒక భాగంగా సృష్టికర్తలుగా మార్చబడడానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నేను ఇందులో స్త్రీ పక్షపాతిని కాదు, దయచేసి గమనించండి. నేను ఎప్పుడు లేడీస్కి సపోర్ట్ చేయను. తప్పులు చేస్తే అసలు ముందు లేడీస్నే ముందు గట్టిగా అంట. అయితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో కనుక చూస్తూ ఉంటే ఒక వయసు వచ్చిన తర్వాత మనకి డౌన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మన మైండ్ సెట్లో కొన్ని కొంచెం పాతబడే కొద్దీ పాతబడే కొద్దీ రకరకాలుగా ఉద్దేశాలు మారుతూ ఉంటాయి. చాలాసార్లు అబ్బా రోజు చూసే మొహమే ఎప్పుడు చూసినా ముడేసుకొని ఒక పాత నైటీ వేసుకొని దేభ్యం మొహం వేసుకుని ఉంటుంది. అసలు మా ఆఫీసులో చూసావా ఎంత ఫ్రెష్గా కనపడుతుందో ఆ అమ్మాయి అని అబ్బాయిలు అనుకుంటారు. వీళ్ళు అనుకుంటారు, చిచ్చి ఏనాడు నాకేమన్నా కొనిచ్చాడా ఎప్పుడన్నా, మా ఆఫీసులో నన్ను ఐస్ క్రీమ్ తినిపించాడు తెలుసా అని వీళ్ళు అనుకుంటారు. నేను ఎవరిని సపోర్ట్ చేయట్లా. ఈ మాటలు చాలాసార్లు అందరి జీవితాల్లో వస్తూ ఉంటాయి. దీని వెనకున్న కారణం ఏంటి? దీన్ని ఓవర్కమ్ అవ్వాలంటే మనం ఏం చేద్దాం? మన కుటుంబాలు పటిష్టంగా ఉంచుకోవడానికి మనం ఎట్లాంటి అడుగులు వేద్దాం? ఈ విషయాల్లో ధ్యానించక ముందు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరిమ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, అయ్యా మీకు స్తోత్రం. మీ గొప్ప మహిమని ప్రభా ప్రకాశింప చేస్తున్నందుకు మీకు స్తోత్రం. మా కుటుంబాల మీద మీరు దృష్టి ఉంచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయనా తండ్రి. ఉదయకాలం మందు ప్రభా తండ్రి కుటుంబాల కోసం తండ్రి మీరు విత్తమన్న వాక్యం నేను హెసిటేట్ చేసిన మీరు నన్ను ప్రభా గద్దించి ఇచ్చిన వాక్యాన్ని నేను బోధించబోతుండగా తండ్రి నీ వాక్య భాగాన్ని విత్తబోతుండగా ప్రభా నన్ను సిలువ చాటున మరుగుపరచండి. ఎక్కడ ఇందులో నా స్వంత మాట, స్వంత జ్ఞానం, స్వంత ఉద్దేశమే లేదని మీకు బాహాటంగా తెలుసు నాయన ప్రభా తండ్రి. దేవన్న ప్రభా మీరు మాట్లాడబోతుండగా తండ్రి ప్రభా తండ్రి కేవలం ప్రభా నన్ను ఒక మౌత్ పీస్గా నిలబెట్టమని, నమ్మదగిన కుటుంబంగా నిలబడి ప్రభా అనేకమైన ఆశీర్వాదాలు పొందుటకు తండ్రి, తద్వారా తండ్రి క్రీస్తు కేంద్రిత కుటుంబాలకు ఎదుగుటకు సహాయం అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి మన వాక్య భాగంలో ఒక సామెతల గ్రంథం రెండవ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే, దాని ఇల్లు మృత్యువు నొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును, దాని యొద్దకు పోవు వారిలో ఎవరునూ తిరిగిరారు, జీవ మార్గములు వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తనను అనుసరించుదువు. జార స్త్రీ యొద్దకు పోకు అని మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్తున్నటువంటి మాట. తను వెళ్ళాడు కాబట్టి అందులో ఉన్న లోతేంటో తెలుసు. గుంటలో పడ్డోడికి కదా నొప్పేంటో తెలిసేది. బయటున్నాడు అమ్మో గుంట అమ్మో గుంట అంటాడు. గుంటలో పడిన తర్వాత గుంటలో ఎట్లాంటి పరిస్థితి వస్తుందో తెలుసు. కాబట్టి గుంటలో పడ్డ ఎక్స్పీరియన్స్ తోటి ఈయన చెప్తున్నటువంటి మాటలు ఏం చెప్తున్నాడయ్యా అంటే, జారస్త్రీ మృదువుగా మాట్లాడుద్ది. ఆఫీసులో మృదువుగా మాట్లాడే వాళ్ళందరూ ఇంట్లో మృదువుగా ఉంటారు అనుకోబాకండి దయచేసి.
సాఫ్ట్గా మాట్లాడినట్టే కనిపిస్తారు. ఫస్ట్ టైం గుర్తు చేసుకోండి ఒకసారి మీ భార్యల్ని, ఫస్ట్ టైం మొట్టమొదటిసారి కనిపించినప్పుడు ఎట్లా మాట్లాడి ఉంటారండి? ఎప్పుడన్నా మీ ఫస్ట్ కలిసిన రోజుల్ని కొత్తల్లో జ్ఞాపకం చేసుకున్నామన్న సంగతి చెప్పబాకండి. ఇప్పుడు ఫస్ట్ టైం మీ భార్యనో మీ భర్తనో చూసిన రోజుని, ఫస్ట్ టైం మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్న రోజుని, పెళ్ళైనప్పుడో లేకపోతే పెళ్ళైన కొత్తనో, పెళ్ళికి ముందు రోజో, లేకపోతే ఫోన్లో, అంటే రకరకాల పరిస్థితులు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. ఆ రోజు ఎప్పుడన్నా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేశారా? అంతేగాని చాలాసార్లు అసలు అవి గుర్తురావు, ఎప్పుడో మనసు పుట్టల్లోంచి తొలగిపోయి ఉంటాయి. These are all sweet memories. లైఫ్లో మళ్ళా వాటిని గుర్తు చేసుకుంటేనే కానీ మనకి తిరిగి పాత యవ్వనం మళ్ళీ రాదు. చాలాసార్లు ఈ విషయాలు ఎవరు గుర్తు చేసుకోవడానికి అసలు ఆసక్తి చూపించిన దాదాపుగా మర్చిపోయి ఉంటారు వాటిని. మన జీవితాల్లో ఒక్కసారి పాత దినాల్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక మాట అంటాడు యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట చెప్తాడు. ఏ విధంగా అంటే, అవమానము కలగకుండు నిమిత్తము పెండ్లి చేసుకోవాలంట. పెళ్లి చేసుకోకుండా అనవసరమైన పనులు చేస్తే అవమానాలు వస్తాయి కాబట్టి అవమానం కలగకుండా పెళ్లి చేసుకోవాలి. ఈ మాట అనగానే యూత్ అందరూ yes Lord, yes Lord, yes yes Lord అంటారు. ఎందుకు? అవమానం కలగకుండా పెళ్లి చేసుకోమన్నారు కాబట్టి మేము ఎవరినైతే చూజ్ చేసుకున్నామో వాళ్ళని మేము అవమానపరచం. మేము లవ్ మ్యారేజ్లు అందరూ జిందాబాద్ కొట్టేసి చేసుకుంటాం. అందుకే దేవుడు ఒక మాట చెప్తాడు చూడండి, ఎవరిని చేసుకోకూడదు. ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయం మూడవ వచనం, Deuteronomy seven chapter third verse. నీవు వారితో వియ్యం అందకూడదు. ఎవరితో? వాని కుమారునికి నీ కుమార్తెని ఇయ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించినట్లు నీ కుమారుని వారు మళ్ళించుదురు. అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపచేయను. ఇందాక అనుకుంటున్న యూత్ ఎవరన్నా జిందాబాద్ కొట్టుకుంటే మళ్ళీ మురదాబాద్ కొడుతున్నా, మీకు ఏమీ ఛాన్స్ లేదు. నువ్వు ఒక క్రిస్టియన్ వెళ్ళి నాన్ క్రిస్టియన్ని పెళ్లి చేసుకోవడానికి బైబుల్ ఒప్పుకోవట్లేదు, దేవుడు ఒప్పుకోవట్లేదు. ఒకవేళ కనుక మీ కూతురుకో కొడుక్కో అట్లాంటి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మీరు పర్మిషన్ కనుక ఇస్తే దేవుడు దాన్ని ఒప్పుకోడు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన కోపం వస్తుంది కాబట్టి మీకు నాశనం కలుగుతుంది. Be careful. ఎక్కడ కూడా ఒక క్రిస్టియన్ వెళ్ళి నాన్ క్రిస్టియన్ని పెళ్లి చేసుకోవడానికి పరిశుద్ధ గ్రంథం ఒప్పుకోవట్లేదండి. మేము అనగానే అవమానపరచకూడదని పెళ్లి చేసుకోమన్నారు కాబట్టి మేము రెడీ అయిపోయి తొందర తొందరగా పెళ్లి చేసుకుంటాం అనుకుంటున్నారేమో, జాగ్రత్త. No way at all. ఏ మాత్రం అటువంటి పెళ్లి చేసుకోవడానికి కుదరదు. పేరెంట్స్ చెప్పిన పెళ్ళిళ్ళే చేసుకోవాలి. సొంతగా ప్రపోజ్ చేసుకునే సొంత పెళ్ళిళ్ళు ఎవ్వరికీ ఛాన్స్ లేవు. దేవుడు మన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాడు, ఇవి మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అందుకని దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. చాలాసార్లు భార్యల్ని బట్టి విసిగిపోయి భార్యతోటి పాపం చికాకు పుట్టిపోయి నా భార్య నన్ను అది కొని పెట్టమంటుంది, ఇది కొని పెట్టమంటుందని బాధలు పడుతున్న వాళ్ళు ఒకసారి చూడండి. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం. మీ నైవేద్యమును అంగీకరింపకయు తనకు అనుకూలముగాని అర్పణను మీ చేత తీసుకొనకై ఉన్నాడు. అది ఎందుకని మీరు అడగగా, యవన కాలమందు నీవు పెండ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయను. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా. పెండ్లి చేసుకున్న భార్యని పక్కన పెట్టి ప్రార్థనలు చేస్తే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఆమేన్, హల్లెలూయా. పెండ్లి చేసుకున్నటువంటి భార్యని పక్కన పెట్టేసి భార్యని గనక లెక్క చేయకుండా ఎన్ని ప్రార్థనలు చేసినా సున్నా, ఒక్కదానికి ఆన్సర్ రాదు. ఎన్ని ఆఫరింగ్లు ఇచ్చినా వేస్టే, ఎన్ని దశంభాగాలు ఇచ్చినా వేస్టే, ఎన్ని కానుకలు ఇచ్చినా వేస్టే. భార్యని ప్రేమించిన వాడి ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఆమేన్. సో కాబట్టి భార్యల పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఒకవేళ భర్తని ప్రేమించకుండా, భర్తని పక్కన పెట్టేసి, భర్తకు విలువివ్వకుండా, లెక్క చేయకుండా పక్కన పడేసి ప్రార్థన చేస్తే నోవే. భర్తకి గౌరవం ఇవ్వని భార్య ప్రార్థన కూడా దేవుడు వినడు. మనకని స్పెషల్గా రూల్ రాసింది వాళ్ళకని రాయలేదు అనుకోబాకండి. So if it is a rule, rule is rule for all. వాళ్ళకి ఏం రూలో మనకు కూడా అదే రూలు. భర్తకి గౌరవం ఇవ్వని భార్య ప్రార్థన దేవుడు వినడు, అంగీకరించడు. అందుకే శారా తన భర్తని యజమానుడు అని అన్నాడు. భర్తకి ఒబీడియన్స్ చూపించి భర్తల్ని ప్రేమించే భార్యలు జీవితంలో ఆశీర్వాదాలు పొందుతారు. కానీ భర్తల్ని లెక్క చేసి చేయకుండా రివర్స్లో మాట్లాడిన లేడీస్ ఎవరికి బ్లెస్సింగ్ వచ్చినట్లు చరిత్ర చెప్పటం లేదు. ఆ తర్వాత ఇంకొక సంగతి ఏంటయ్యా అంటే, ఇది ఇదంతా కాకుండా ఇంకొక కథ, ఇంకొక ఎక్స్ట్రా కథ ఉంది. ఆ ఎక్స్ట్రా కథ ఏంటయ్యా అంటే, అరే నేను మగోడిని, నా ఇష్టం, నేనేమైనా చెయ్యొచ్చు. అరే మగోడండి పది మందిని చూస్తాడు, పోతాడు. నెక్స్ట్ సామెత ఉంది చూసారా, మగోడు తిరక్క చెడ్డాడు, ఆడది తిరిగి చెడింది. బైబిల్లో చూడండి, దావీదు మహారాజు పాపం వరుస పెట్టి పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఏమైంది? తన సొంత బిడ్డలైనటువంటి ఇద్దరు తప్పు చేశారు. సొంత అన్న సొంత చెల్లిని పాడు చేశాడు. అదేవిధంగా ఎల్కానా పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు భార్యల్ని. పెనిన్నా హ్యాపీగా ఉంది, హన్న ఏడుస్తూ ఉంది. అదేవిధంగా సొలొమోను పెళ్లి చేసుకున్నాడు, కామాతురతని ఆపుకోలేక వరుస పెట్టి పెళ్లిళ్ళు చేసుకొని ఏమీ సాధించలా. పైగా దేవుడు రెండుసార్లు వచ్చి గద్దిచ్చినా కూడా బంగారం లాంటి దేవాలయాన్ని కట్టి ఫరో కుమార్తెల్ని మోహించి పెళ్లి చేసుకొని తన జీవితాన్ని తనే పాడు చేసుకున్నాడు. యాకోబు ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు, చేసుకొని ఏమీ సాధించలేదు. ఒక పక్క దీనా జీవితం నాశనం అయిపోయింది. వరుస పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుని, లేకపోతే వరుస పెట్టి లైటింగులు కొట్టి జీవితంలో ఏమీ సాధించలేకపోగా కొన్ని కష్టాలు తెచ్చుకుంటారు. జాగ్రత్త. అది వాళ్ళైనా మనమైనా ఎవరన్నా సరే మనం సరిగ్గా ఉండి, మనం కరెక్ట్గా ఉండి, మనం స్థిరంగా నిలబడితే ఏ కుటుంబంలో కూడా రకరకాల సమస్యలు రావు, రకరకాల ఇబ్బందులు రావు. మనం కరెక్ట్గా ఉండి, మనం నమ్మకస్తురాండ్రుగా ఉండి, మన భర్తల పట్ల మనం హండ్రెడ్ పర్సెంట్ రైట్గా నిలబడినప్పుడు ఆ కుటుంబం కట్టబడుద్ది, కానీ ఆ కుటుంబం విడిపోదు. ఆమేన్, హల్లెలూయా. మనం స్థిరంగా ఉండి మన ఇల్లు కట్టుకోవాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన ఇల్లు పెరికి వేసుకును. ఆ మాట్లాడితే అలిగి పుట్టింటికి వస్తూ ఉంటారు. ఎవరు రమ్మన్నారమ్మ మిమ్మల్ని అసలు? ఎందుకు పుట్టింటికి? మీకు చేత కదా గయ్యమని గయ్యాళ్ళలాగా పోట్లాడి పుట్టిళ్ళకి రావటాలు ఎందుకు? ఒక్కటి చెప్తున్నా వినండి, చేతనైతే సాధించుకోండి, అక్కడ ఉండి మీరు సాధించుకోవాలి. ఎందుకంటే దేవుడు మీకు ఇచ్చాడు. వ్యాధి ఎందునో, బాధ ఎందునో, కలిమి ఎందునో, లేమి ఎందునో వీని ఎడల నమ్మకముగా ఉందినని దేవుని ఎదుటను, సంఘము ఎదుటను, సంఘ పెద్దల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను. దేవుని దగ్గర మనం నమ్మకత్వాన్ని ఏ విధంగా కొనసాగించాలి? అందుకే అంటాడు కదా మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు కనుక చూస్తే, నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదని దేవుడు సాటి అయిన సహాయాన్ని ఇచ్చాడు. మీ ఇద్దరూ ఇక రెండు బాడీస్ కాదు, ఒకటే. ఎవరన్నా వాళ్ళ శరీరాన్ని వాళ్ళు కొట్టుకుంటారా? ఎవరు వాళ్ళ శరీరాన్ని వాళ్ళు కొట్టుకోరు. కాబట్టి భర్తలు భార్యల్ని కొట్టడానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. ఎవడు వాళ్ళ శరీరాన్ని వాళ్ళు కొట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళిద్దరూ రెండు శరీరాలు కాదు, ఏక శరీరంగా దేవుడు చేశాడు కాబట్టి. ఆమేన్. భార్యాభర్తల న్యాయం అసలు ఏంటి చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే రెండవ వచనం నుండి కనుక చూస్తే, జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. అండర్లైన్ చేసుకోండి ఈ మాటలు. భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. భర్తకే కానీ భార్యకు తన దేహము పైన అధికారము లేదు, అలాగుననే భార్యకే కానీ భర్తకు తన దేహం పైన అధికారము లేదు. ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పునే తప్ప ఒకనినొకడు ఎడబాయకుడి, ఇద్దరూ వేరుగా ఉండొద్దు. ఒకవేళ వేరుగా ఉన్నారనుకో, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కలిసి ఉంటారు. ఒకరోజు గొడవ ఆడుకుంటారు, లేకపోతే రెండు రోజులు ఆడుకుంటారు, మూడో రోజుకి మళ్ళీ కలవాల్సిందే, తప్పదు. మూడో రోజుకి మళ్ళీ మాట్లాడుకోక తప్పదు, మూడో రోజుకి కలిసి భోంచేయక తప్పదు. ఇది ఎందుకంటే దేవుడు పెట్టినటువంటి నియమం. అదే తగాదా ఆడుకొని ఇద్దరు వేరువేరుగా దూరంగా వెళ్ళిపోయారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ కోపం ఇంకా రగులుతానే ఉంటుంది, కలవడానికి there is no possibility. దయచేసి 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 లేడీస్ అడిగి పుట్టేళ్ళకి వెళ్ళొద్దండి. దగ్గరుండి సాధించుకోండి, దూరంగా మాత్రం వెళ్ళి వదిలేయబాకండి ఛాన్స్. ఎందుకంటే ఆ ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా తిప్పలు తెచ్చుకుంటూ ఉంటారు. అందుకే దేవుడు అనేకమైన విషయాలు చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఎట్లా మాట్లాడుతున్నాడంటే ఒక మాట చూడండి ఒకసారి, పదో వచనంలో ఒక మాట చెప్తున్నాడు, భార్య భర్తను ఎడబాయకూడదు. కాబట్టి నో పుట్టిల్లు వెళ్ళడానికి వీలు, మీ ఇల్లు అది, మీరు ఎక్కడికి వెళ్తారు? కాబట్టి ఈ రోజున ఒక మాట చెప్తున్నా నేను, దీన్ని బాగు చేసుకోవాలంటే ఏం చేసుకోవాలో కొన్ని టిప్స్ చెప్తానండి వాళ్ళకి. మీకు పెళ్ళిళ్ళు లైఫ్లో హ్యాపీగా మంచి కపుల్గా ఉండాలి అంటే, మంచి భార్యాభర్తలుగా ఉండాలంటే ఆనందకరంగా, బయట వాళ్ళకి బాగా కనిపించి ఇంట్లో కుయ్యో మొర్రోల గురించి చెప్పట్లే నేను. ఇంట్లో సంతోషంగా ఉండాలి, బయట సంతోషంగా ఉండాలి, మీ హృదయంలో కూడా సంతోషంగా ఉండాలి. అట్లా చెయ్యాలి అంటే ఎట్లా అంటే మీ లైఫ్ పార్ట్నర్ గురించి think all positive points of your life partner. First స్టేజ్లో వాళ్ళ గురించి అవతల వ్యక్తి మీద మీకు కోపం వచ్చింది, భర్త మీదో భార్య మీదో కోపం వచ్చింది, ఒక్కసారి పేపర్ పెట్టుకొని రాసి పెట్టుకోండి, మన లైఫ్ పార్ట్నర్కి ఎన్ని మైనస్లు ఉన్నాయో ఎన్ని పాజిటివ్స్ ఉన్నాయో మనకి తెలుసు. పాజిటివ్స్ రాసి పెట్టుకోండి, ఉన్న రెండో మూడో నెగిటివ్స్ని ఈ పది పాజిటివ్స్ డామినేట్ చేసేస్తాయి. ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు ఈయన ఎప్పుడింతే ఈమె ఎప్పుడింతే అనుకోకుండా ఎన్ని ప్లస్లు ఉన్నాయో అన్ని రాసి పెట్టుకుంటే అప్పుడు మైనస్లు పక్కకి వెళ్ళిపోతాయి, వాటిని దాటగలుగుతాం, సమస్యల్ని మనము దూరం చేసుకోగలుగుతాం. ఫస్ట్ వాళ్ళ గురించినటువంటి పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకోండి ఫస్ట్ స్టేజ్లో. సెకండ్ స్టేజ్కి వచ్చేటప్పటికల్లా ఫర్గివింగ్ నేచర్, ఒకళ్ళని ఒకళ్ళు క్షమించడం మొదలు పెట్టండి. తమలపాకుతో నువ్వొకటంటే తలుపు చెక్కతో నే రెండంట. తమలపాకు తీసుకొని ఏదో పాపం భర్త మురిపంగా ఇట్లా అన్నారంట, ఏయ్ నువ్వు నన్ను తమలపాకుతో అంటావా ఆగుని వాళ్ళ ఆవిడ పాపం రెండు తలుపులు ఊడదీసిందంట ఆయన్ని బాధడానికి. అందుకని అట్లాంటి ఫైటింగ్ స్పిరిట్లు వద్దు. దేవుడు మనల్ని భార్యాభర్తలకు ఏర్పాటు చేశాడు కాబట్టి క్షమించండి. అవిశ్వాసి అయిన భార్య విశ్వాసి అయిన భర్త వలన మార్చబడును, అవిశ్వాసి అయిన భర్త విశ్వాసి అయిన భార్య వలన మార్చబడును. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దానికి కావాల్సిన ఫర్గివింగ్ నేచర్. అవతల భార్యో భర్తో మనల్ని ఇబ్బందులు పెడతా ఉండొచ్చు, విసిగిస్తూ ఉండొచ్చు. అసలు నీ లైఫ్ పార్ట్నర్ని నువ్వు క్షమించపోతే దేవుడు ఎట్ట క్షమిస్తాడు ఫ్యూచర్లో మనల్ని? నో పరలోక రాజ్యం ఫర్ అస్, ఛాన్స్ లేదు. భర్తని భార్యని క్షమించకుండా ఏసయ్యా స్తోత్రం అంటే నాకు నువ్వెవరో తెలియదు, నువ్వు వెళ్ళి ముందు నువ్వు మీ ఆవిడనో మీ ఆయన్నో క్షమించిరా, అప్పుడు నేను నిన్ను నీ సంగతి చూస్తా, లేకపోతే ఛాన్సే లేదు. భార్య భర్త ఒకళ్ళని ఒకళ్ళు క్షమించుకోవాలి. ఆమెన్. మూడవది కనుక ఉంటే అన్నిట్లో ప్రాబ్లం ఉంది ఇక్కడే. ఈ బిజీ లైఫ్లో టైం మీ లైఫ్ పార్ట్నర్కి ఇవ్వండి. చాలాసార్లు టైం ఇవ్వడానికి కుదరదండి, మన ఉద్యోగాల నిమిత్తం కానీ మన బిజినెస్ల వల్ల కానీ భార్యకి భర్తకి టైం ఇవ్వడానికి కుదరదు. నేను పిల్లల గురించి చెప్పట్లా, జాగ్రత్తగా వినండి. అయ్యో రోజు మేమందరం కలిసే ఉంటామండి, పిల్లలతో కూర్చొని మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటారండి? మీ ఇద్దరికి ఒకళ్ళకొకళ్ళకి టైం ఉండాలి. సంతోషంగా ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడండి. చాలాసార్లు ఆ ఉల్లాసకరమైన సంభాషణలు చాలాసార్లు మన జీవితంలో రకరకాల గొడవలు రాకుండా అడ్డుకుంటాయి. ఒకళ్ళ కోసం ఒకళ్ళు సమయం ఇచ్చుకోవాలి. నాలుగవది, మీరు మిమ్మల్ని ప్రేమించుకున్నట్లు మీ లైఫ్ పార్ట్నర్ని ప్రేమించండి.
చాలాసార్లు పెళ్ళికి వెళ్తున్నాం, పట్టు చీరలు మెళ్ళో నగలు దిగేసుకుంటారు బాగా. భర్త కోసం తయారవ్వండి, మీ భార్య కోసమో మీ భర్త కోసమో రెడీ అవ్వండి. ఇంటికి వచ్చేటప్పటికల్లా జిడ్డోడుతున్న మొహాలతోటి, ఆ ఏడుపు కొట్టు మొహాలతోటి కనపడబాకండి దయచేసి. అందుకే చెప్పాడు కదా ఒక మాట, ఏమని చెప్తున్నానంటే, భర్తకే కానీ భార్యకు తన దేహము పైన అధికారము లేదు, అలాగున భార్యకే కానీ భర్తకు తన దేహం పైన అధికారం లేదు. భర్తలు వచ్చినప్పటికల్లా మీరు బాగా తయారవ్వండి. సరే, మరి మీ భార్యల సంగతి ఏంటి? రాగానే పాపం మీరు పట్టించుకోకుండా పేపర్ ఎదురుగా పెట్టుకొని, లేకపోతే టీవీ ముందు కూర్చొని పట్టించుకోకుండా ఉంటే ఏమనిపిస్తుంది? ఎందుకంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు అన్నట్టుండ్రు, మన కోసం ఏ పెళ్ళికి వెళ్తున్నాం, ఫంక్షన్కి వెళ్తున్నాం, సరే ఇంట్లో ఉన్నప్పుడు సంగతి ఏంటి? మీ భార్యకో మీ భర్తకో మిమ్మల్ని చూడగానే సంతోషం, తిరిగి మొదట్లో ఉన్నటువంటి ప్రేమ ఆకర్షణ ఉండాలి అంటే మీరు బాగా ఒకళ్ళ కోసం ఒకళ్ళు తయారై ఉండాలి. ఆ తర్వాతది ఐదవ పాయింట్ ఏంటంటే అప్రిషియేటింగ్ వన్ అండ్ అనదర్. చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు భర్తల పట్ల భార్యల పట్ల ఒక్కొక్కరికి చిన్న చిన్న అప్రిసియేషన్ కూడా ఉండదు. ఒక పని చేసినప్పుడు సింపుల్గా ఏదో నా భార్య నాకేదో ఆస్తి వాళ్ళ నాన్న నాకు రాసిచ్చేశాడు, ఇది నాకు ఊడిగం చెయ్యాలి అని భర్తలు చాలాసార్లు అనుకుంటారు. ఏం కాదులే ఎవరి కోసం చేస్తుంది అని తప్ప, అరే నా కోసం నా భార్య ఇంత కష్టపడి చేస్తుంది, రాగానే నాకు ఎంత అలసిపోయి ఉద్యోగం చేసి వచ్చి గబగబా వచ్చి వంటలు చేస్తారు, ఇష్టమైన చేసి పెడతారు, ఎందుకు మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి. ఏ రోజన్నా మీ భార్యకి మీరు thanks చెప్పారా? సో అట్లాగే భార్యల వైపు నుంచి కూడా కష్టపడి నన్ను ఇంతగా చేసి నా కోసం అన్నీ అరేంజ్ చేస్తున్నారు, నా భర్త నా కోసం ఇంత చేస్తున్నాడు అనే గ్రాటిట్యూడ్ ప్రతి మనిషికి కూడా అవసరం. చాలాసార్లు అవతల వాళ్ళని మనం గ్రాంటెడ్గా తీసుకుంటాం. అట్ the same time మన లైఫ్లో థ్యాంక్ఫుల్ హార్ట్ కనుక లేకపోతే it is of no use. ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ప్రేమ ఒక్కటే ఉంటే సరిపోదు, క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. మీకు ప్రేమ ఉందంటే ఎవరికి తెలుసు? ప్రతి విషయంలో కోఆపరేట్ చేసుకోవటం, ఒకళ్ళనొకళ్ళు అప్రిషియేట్ చేసుకోవటం చాలా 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 అవసరం. చెప్పుకునే టైం లేదు, ఎందుకంటే ఫైనాన్షియల్ టెన్షన్స్ మన మైండ్ని కప్పేసినాయి. ఎందుకంటే పెళ్ళైన కొత్త రోజుల లాగా లేవు. ఆ రోజుల్లో ఉత్తరాలు రాసుకునేవాళ్ళు, ఈ రోజుల్లో ఎదురెదురుగా ఉండి కూడా మాట్లాడుకోవాలంటే ఎందుకులే మాట్లాడుకుంటే పోట్లాట ఉద్యమం, మాట్లాడుకోకుండా ఉంటే మంచిది. ఆ తర్వాత ఆరవది, చిన్న చిన్న బహుమతులు ఇచ్చి పుచ్చుకోవటం. భర్తకైనా సరే నీ ఈ కోసం ఇది నేను కొన్నాను చెప్పకుండా ఎప్పుడన్నా ఇచ్చి చూడండి, ఎంత సంతోషంగా ఉంటుందో. డబ్బుతో సంబంధం అని కాదు, చిన్న చిన్న బహుమానాలు. అది డబ్బుతో సంబంధం అయ్యి పెద్దగా అయిపోయేటప్పటికల్లా దాని ప్రెషస్నెస్ రాదు. చిన్న చిన్నయే ఒకళ్ళకొకళ్ళు సింపుల్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడం అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది. దానికి ఉన్న కారణం ఏంటయ్యా అంటే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకున్న ఇంట్రెస్ట్ రోజు రోజుకి తగ్గిపోవటం, అట్రాక్షన్ పాళ్ళు తగ్గిపోవటం. ఆరు పాయింట్లు చెప్పాను. Seventh point is which is really very very important, family life. For every couple family life is very very important, don't neglect it. దేవుడు జతపరిచిన వారిని మానవులు వేరు చేయకూడదని చెప్పినా, లేదా వారిద్దరూ ఏక శరీరమే కానీ వారి రెండు శరీరాలు కాదని దేవుడు చెప్పిన ఫ్యామిలీ లైఫ్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఫ్యామిలీ లైఫ్ని నెగ్లెక్ట్ చేయొద్దు. అన్నిటినీ మించి చివరి పాయింట్ ఏంటయ్యా అంటే క్రీస్తుని కలిగి జీవించటం, క్రీస్తు కేంద్రిత కుటుంబంగా డెవలప్ చేయటం, ఫ్యామిలీ ప్రేయర్తో ఇంట్లో ఖచ్చితంగా మన రోజు మొదలు పెట్టుకోవటం, భార్య భర్త ఇద్దరు కలిసి ఫ్యామిలీ ప్రేయర్ చేసుకోవటం, పిల్లలతో కలిసి ఫ్యామిలీ ప్రేయర్ చేసుకోవటం, మన కుటుంబంలో ఉన్న సమస్యలు, మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు, మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం ఇచ్చేది ఆయనే. హల్లెలూయా. నీ దేవునితో మీ కుటుంబానికి ఎటువంటి రిలేషన్షిప్ ఉంది? నీకు కాదు, నీ భార్య కాదు, లేకపోతే నీ పిల్లలకు కాదు. మా అమ్మాయి చాలా ప్రార్థనా పరురాలు, మా ఆయన మంచి బైబిల్ చదువుతాడు, మా ఆవిడ బాగా ప్రార్థన చేస్తుంది కాదు. మీరు అందరూ కలిసి చేస్తున్నారా లేదా? అందరూ కలిసి చేస్తున్నారా లేదా? చాలా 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 ముఖ్యమైన విషయం, చాలా ముఖ్యమైన విషయం. కుటుంబ ప్రార్థన లేని జీవితాలు ఎక్కడా కూడా ఆశీర్వదించబడ్డట్టు చరిత్ర చెప్పట్లేదండి. ఫ్యామిలీ ప్రేయర్ అనేది చాలా ముఖ్యం. ఒకవేళ ఒకవేళ భర్తో భార్యో ఉద్యోగరీత్యా దూరంగా వెళ్ళుండొచ్చు, లేకపోతే వేరే ఊరు వెళ్ళుండొచ్చు, అయినప్పటికీ అందరూ కలిసి కుటుంబంగా ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ కుటుంబం వంక చూడటానికి కూడా సాతానుడు భయపడతాడు. ఆ కుటుంబంలో యూనిటీని ఎక్కడ సాతానుడు పాడు చేయలేడు. దాని నీడ కూడా మన కుటుంబం మీదకి పడదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున దేవుడు కుటుంబాలు ఎందుకు ఇచ్చాడండి మనకి? కుటుంబాలు ఎందుకు ఇచ్చాడు మనకి? ఆయన దగ్గర మనము నమ్మకస్తులుగా ఉండడానికి, మంచి కుటుంబాలు కట్టబట్టడానికి, క్రీస్తు కేంద్రిత కుటుంబాలుగా కట్టబట్టడానికి. అంతేగాని రోజు తాటి ఆకుతో తలుపు చెక్కతో తగాదాలాడుకోవడానికి కాదు. రోజు పక్కన వాళ్ళని చూసి వాళ్ళలో అందాన్ని చూసుకొని ఇక్కడ లైఫ్ పార్ట్నర్స్ని మనం తక్కువ చేసుకోవడానికి కాదు. అందుకోసం కాదు దేవుడు మనల్ని కట్టింది. మనల్ని కట్టింది మన జీవితాలు దేవుని దగ్గర నమ్మకంగా నిలబెట్టుకోవడానికి. ఆమేన్. దేవుడు ఈ వాక్యాన్ని నాతో చెప్పించాడు అంటే మీ కుటుంబాల పట్ల దేవుడు ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో అర్థం చేసుకోండి. దేవుడు మీ పట్ల ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. కుటుంబాలు కుటుంబాలుగా మిమ్మల్ని కట్టింది ఎందుకయ్యా అంటే మీరు సంతోషంగా ఉండటానికి, మీరు ఉల్లాసంగా ఉండటానికి, పెళ్ళైన కొత్తలో హ్యాపీగా ఉండి తర్వాత దినాలన్నీ కూడా ఏడుస్తా గడపడానికి కాదు, తిట్టుకుంటా ఉండటానికి కాదు, గొడవలతో మరి గందరగోళం చేసుకోవడానికి కాదు. మీరు ఎప్పుడూ కూడా దేవుని దగ్గర నిత్య నూతనంగా జీవించడం కోసం. హల్లెలూయా. ఒక్కసారి మళ్ళా మన పాయింట్స్ అన్ని రిపీట్ చేసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏం చేయాలి? పాజిటివ్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవాలి. రెండవది ఫర్గివింగ్ నేచర్ని డెవలప్ చేసుకోవాలి. ఒకళ్ళు చేసిన తప్పుల్ని ఒకళ్ళు క్షమించుకోవాలి. మూడవది టైం స్పెండ్ చేయాలి లైఫ్ పార్ట్నర్ తోటి, పిల్లలతో కలిసి కాదు. మళ్ళీ చెప్తున్నా, మీ భర్తతో మీ భార్యతో మీరు మాత్రమే గడపాలి, పిల్లలతో కలిసి కాదు. నాలుగవది, ఒకళ్ళ కోసం ఒకళ్ళు సిద్ధపడాలి, ఒకళ్ళ కోసం ఒకళ్ళు తయారై సిద్ధంగా ఉండాలి. ఐదవది, అప్రిసియేషన్ ఉండాలి, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు అప్రిషియేట్ చేసుకోవాలి, ఒకళ్ళు చేసిన పని ఒకళ్ళు మెచ్చుకోవాలి. తర్వాత గిఫ్ట్స్ ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకోవాలి. ఆ తర్వాతది ఫ్యామిలీ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. చివరిగా దేవుణ్ణి కలిగి కుటుంబ ప్రార్థనతోటి జీవించాలి. దేవుడు ఇంత గుర్తుపెట్టుకొని చెప్పాడు అంటే మిమ్మల్ని అందరూ కూడా సంతోషంగా ఉండాలని, మీ ఫ్యామిలీ లైఫ్లో ఒక మంచి రివైవల్ రావాలి, మీరందరూ ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ప్రేమ కలిగి ఉండి చక్కటి కుటుంబాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. మీలో ఎంతమంది ఆ విధంగా ఉండాలని ఆశపడుతున్నారు? దయచేసి మీ చేతుల పైకి ఎత్తండి. మహోన్నతుడ, పరిశుద్ధుడ, గొప్ప దేవుడు, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా తండ్రి, ఈ ఉదయకాలం తండ్రి కుటుంబ వ్యవస్థ ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. కుటుంబాలు మీరు కట్టారు అంటే ప్రభా తండ్రి, ఆ కుటుంబాలు తండ్రి దేవాన్న ప్రభా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మాది. మరి తండ్రి వాళ్ళ కుటుంబ వ్యవస్థలో ఒక రివైవల్ తెచ్చుకోవడానికి సహాయం దయచేయండి. సంతోషకరమైన జీవితాన్ని వాళ్ళకు అనుగ్రహించండి నాయనా. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం దయచేసి మీరు అందరి ఆశీర్వాదంతో నింపి మీ మేళతో తృప్తిపరచమని ఈ మనవులన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమందు అడిగి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, చెప్పబడిన వాక్యం నూరంతలుగా ఫలింపజేసి ప్రతి ఒక్క కుటుంబము అద్భుతంగా ఆయన సన్నిధిలో రివైవ్ అయ్యి గొప్ప సాక్షి బిడ్డలుగా నిలబడి వరకు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్.
ఉద్యోగం లేదా సంతానం కావాలనుకుంటున్నారా? మీ పిల్లలు మీ మాట వినాలనే కోరికుందా? దేవుని ఆశీర్వాదం పొందాలనుకుంటున్నారా? ఒకవేళ దీనికి ఆన్సర్ ఎస్ అయితే మీరు తప్పక మా సంఘానికి విచ్చేయండి. మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar. ప్రతి ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఆరాధనలో పాల్గొనండి, ఆశీర్వదించబడండి.
Jehovah Jireh Ministries, road number eight, Habsiguda, opposite Bhashyam School, Hyderabad. Double nine four nine five one three seven zero three.